హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి వశిష్ట జూనియర్ కళాశాల నందు విద్యార్థులకు ఫ్రెషర్స్ డే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని విద్యార్థులకు వారి సలహాలు సూచనలు తెలిపారు. విచ్చేసిన ఎమ్మెల్యేకి కళాశాల కరస్పాండెంట్ కోట సురేంద్రరెడ్డి, ప్రిన్సిపల్ అల్తాఫ్ విద్యార్థులకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థి విద్యార్థులు డ్యాన్సులతో అలరించారు. ఈ కార్యక్రమంలో కావలి డీఎస్పీ వెంకటరమణ, టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, బీజేపీ నాయకులు భరత్, జనసేన నాయకులు రిషి, సాయి, సాజిద్, కళాశాల అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా కావ్య కృష్ణ.
గర్వించదగ్గ విషయం. అనతి కాలంలోనే మీరందరూ కూడా ఇంత ఉన్నత స్థితికి కాలేజీని తీసుకురావడానికి మేనేజ్మెంటు, అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ పనిచేసినటువంటి కాలేజీలో పనిచేస్తున్న లెక్చరర్స్, కొంతమంది కొన్ని కాలేజెస్లో లెక్చరర్స్ మేము చూసాము. అటెండెన్స్ తీసుకుంటారు. అటెండెన్స్ తీసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే బయటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పిన సందర్భాలు కూడా చూసాం. కొంతమంది లేచి వెళ్ళిపోతుంటారు, కొంతమంది కూర్చుంటారు. ఎందుకంటే it's depends upon the interest of the student. స్టూడెంట్స్లో రకరకాల ఉంటారు. కొంతమంది బాగా చదువుకుంటారు, కొంతమంది టైం పాస్ చేసుకునే దానికి వస్తారు. టైం పాస్ చేసుకున్న వాళ్ళు జీవితంలో బాగా కష్టపడాల్సి వస్తుంది. బాగా కష్టపడి చదివిన వాళ్ళు ఉన్నత శిఖరాలకు వస్తారు.
ఈరోజు ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, మీరంతా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇది క్రూషియల్ పీరియడ్. ఇది ఇంటర్మీడియట్ అనేది చాలా క్రూషియల్ పీరియడ్. ఈ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మీ లైఫ్ అనేది ఏ దిశగా మారుతుంది, ఏ దిశగా మీరందరూ కూడా వెళ్తున్నారు అనే దానికి ఇది చక్కని మార్గం. కరెక్ట్గా ఉంటే మీ జీవితము ఎంతో ఉన్నత స్థితికి చేరుతుంది. ఇంటర్మీడియట్ తర్వాత ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, మంచి బిజినెస్ టైకూన్గా మారచ్చు. ఇందాక నాకు వచ్చేటప్పుడు ఒక అబ్బాయి కలిసాడు, సార్ నేను కూడా ఇప్పటి నుంచి ఎస్ఐ కావాలనుకున్నా సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఎస్ఐ కాదు, మీరందరూ కూడా ఇంకా మంచి స్థితిలో ఐపీఎస్ కూడా కావాలని చెప్పేసి నేను ఇక్కడ కోరుకుంటున్నాను. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు కనాలి, కలల్ని సాకారం చేసుకోవడానికి ప్రయత్నం.
మీ కాలేజీ యాజమాన్యం వశిష్ఠ జూనియర్ కాలేజ్ అని పేరు పెట్టారు అంటే ఆ యొక్క భావాలు, మీ కరస్పాండెంట్ సురేందర్ రెడ్డి యొక్క ఆలోచనలు ఆ వశిష్ఠ పేరులోనే నాకు అర్థమైంది. వశిష్ఠుడు ఎవరో తెలుసా? ఎవరో? శ్రీరాముడి యొక్క గురువు, మనందరి విలవేల్పు శ్రీరామచంద్రుని యొక్క గురువు వశిష్ఠ మహ మహర్షి. తల్లిదండ్రుల మీద ఎడల గురువును ఆరాధించాలి, అన్నదమ్ముల మీద ప్రేమానురాగాలు పెరగ, ఏక ప్రత్యవతుడిగా ఉండాలి. అన్నీ ఉన్న కలిగిన ఏకైక వ్యక్తిగా ఈ చరిత్రలో ఉన్నది రాముడైతే ఆ వశిష్ఠ మహర్షి. అటువంటి వశిష్ఠ మహర్షి యొక్క పేరు పెట్టుకున్న విద్యార్థులుగా చదువుకుంటున్నారంటే అలవర్చుకోవాలని మిమ్మల్ని అందరూ విద్యార్థులారా, ఈ దశలో మనం కష్టపడాలి, దేన్ని వదులుకోకూడని వయసు ఈ వయసు. మీ చిరునవ్వులు చూడాలని, మీ ఆనందాన్ని చూడాలని, మీతో కొంత మా కష్టాన్ని బాధల్ని మర్చిపోయి ఆనంద డోలికల మధ్య మీతో కొంతసేపు మమేకం అవుదామని, మీ చిరునవ్వులతో ఎక్కువ కాలం జీవించాలని, కొద్దిసేపు మీతో గడిపితే మా హృదయానికి ఆనందం వస్తుందని, మీతో కలిసేందుకు, మీతో మాట్లాడేందుకు ఇక్కడికి రావటం జరిగింది.
విద్యార్థి దశ చాలా గొప్పది. ముఖ్యంగా విద్యార్థులుగా మీరు కౌమార్య దశలో, ఇంటర్మీడియట్ వ్యవస్థలో, సెకండరీ ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఈరోజు మీరున్నారు.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.